ముఖ్యంగా 3-4 పాయింట్లు అయితే చెప్తాను. ఆ 3-4 పాయింట్లు కనుక గుర్తు పెట్టేసుకుంటే మీకు చంక యొక్క కింది భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాదు, అదేవిధంగా ముడతలు అనేవి రావు. ఓకే, ఇంకా చాలా మంది అడిగే ప్రాబ్లం ఏంటి అంటే, హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఒకసారి చూడండి. చాలా మంది ఏమంటున్నారంటే బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారుతున్నాయి అని చెప్తున్నారు. బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా, అదేవిధంగా ఇక్కడ ఒకసారి మీరు థ్రెడ్ పైపింగ్ అబ్జర్వ్ చేయండి, ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. అసలు మనకి ఎట్ సైడ్ చూసినా ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చే విధంగా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు అందరికీ సమానంగా రావట్లేదు అని చెప్తున్నారు కదా. సో ఇక్కడ సైడ్ జాయింట్స్ చేసినా కూడా మనకి స్ట్రైట్ లైన్స్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అన్నా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ముఖ్యంగా 3-4 పాయింట్లు అయితే చెప్తాను. ఆ 3-4 పాయింట్లు కనుక గుర్తు పెట్టేసుకుంటే మీకు చంక యొక్క కింది భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాదు, అదేవిధంగా ముడతలు అనేవి రావు. ఓకే, ఇంకా చాలా మంది అడిగే ప్రాబ్లం ఏంటి అంటే ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఫస్ట్ కాజా వరకు గుంజినట్టుగా అవుతుంది అంటున్నారు. ఇవన్నిటికీ ప్రాబ్లం అనేవి రాకుండా మనం బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
సో ఇక్కడ ఆల్రెడీ మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అదేవిధంగా ఇప్పుడు మనం నెక్ కోసం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఏదైతే మనం నెక్ కోసం మార్కింగ్ చేసేసుకున్నామో ఆ ప్లేస్లో అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ మూడు ఎందుకు గీసిన రక్కే అంటే నేను బ్లౌజ్ ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు ఏ సైజ్ వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పడానికి ఆ విధంగా చేసినాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ డోరీ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీని యొక్క నెంబర్ వచ్చేసి 8 నెంబర్ అయితే యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ వచ్చేసి నేను ఫస్ట్ దేనికి స్టిచ్ చేస్తున్నాను, లైనింగ్ క్లాత్కి స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీరు నార్మల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు రావట్లేదు అనుకుంటే మన మిషన్లో రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. ఓకే, అంతకంటే ముందు చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ తిరిగే దగ్గర సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపండి. సో ఇప్పుడు పైకి లేపడం వల్ల క్లాత్ అనేది తిరుగుతుంది. ఇక్కడ నేను పాదం అనేది పైకి లేపినట్టు మీకు కనబడట్లేదు కదా, నా కాల్ దగ్గర ఉంటుంది కదా ఫెడల్ అనేది, సో మీకు కనబడట్లేదు. కానీ ఇక్కడ రౌండ్ మూల దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మీకు మూలల దగ్గర షేప్ అనేది చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం లైనింగ్కి అయితే స్టిచ్ వేసేసుకున్నాం. లైనింగ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసుకొని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకొని కొత్త వాళ్ళు అనుకోండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా పిన్స్ పెట్టేసుకోండి. లేదు అవసరం లేదు అని అనుకుంటే నార్మల్గా అయినా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ అనేది బాగా స్మూత్గా ఉంది, అందుకోసమే నేను కూడా పెట్టేసినాను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు తెలుస్తుందా అంటే తెలుస్తుంది, ఆటోమేటిక్గా థ్రెడ్ పైపింగ్ డోరీ అనేది లావుగా ఉంటుంది కాబట్టి తెలుస్తుంది. లేదు అంటే ఇంతకుముందు మనం మిషన్ కుట్టు వేస్తాం చూడండి, ఆ మిషన్ కుట్టు పైన అయినా స్టిచ్ వేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు మీ మిషన్ పైన మాకు థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అంటే నేనేం చెప్పినాను, రెండు సెట్టింగ్స్ వేసుకోవాలి అని చెప్పినాను. మరి ఆ రెండు సెట్టింగ్స్ ఏంటక్క అని అడుగుతారు కదా, ఆల్రెడీ మన ఛానల్లో నేను వీడియో అనేది పోస్ట్ చేసినాను. మిషన్లో రెండు సెట్టింగ్స్ వేసుకుంటే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనేసి, అది మీరు ఒకసారి చూడండి. అది సెట్టింగ్స్ వేసుకుంటే మీరు నార్మల్ పాదంతో కానీ సింగిల్ పాదంతో కానీ థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా వచ్చిందా. ఒకవేళ కరెక్ట్గా వచ్చింది అని మీరు డిసైడ్ అయిన తర్వాతనే లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా రాకపోతే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. మీరు మొత్తం చూడలే కదా అక్క అంటే నాకు తెలుస్తుంది కదా, నేను రెగ్యులర్గా స్టిచ్ చేస్తాను కాబట్టి, కానీ మీరు మాత్రం ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకొని ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. మూలలు ఉన్న దగ్గర కొంచెం దగ్గర దగ్గర పెట్టుకోండి, స్ట్రైట్ ఉన్న దగ్గర అవసరం లేదు, కానీ ఒక దగ్గర ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి దూరం దూరం ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం రివర్స్ తిప్పేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఈ విధంగా రివర్స్ తిప్పేసుకొని మనం ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేసుకోండి. ఒకసారి లైనింగ్ ప్రెస్ చేయండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ప్రెస్ చేయండి. లేదు ఒకసారి ఐరన్ చేసేసుకుంటే మీరు ఇంకా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఐరన్ చేయలేదు, ఎందుకంటే బ్లౌజ్ కొంచెం ఫాస్ట్ అర్జెంట్ అవసరం ఉండే, అందుకోసమే నేనైతే ఐరన్ చేయలేదు. ఇలా ఫింగర్తోనే టైట్గా ప్రెస్ చేసేసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒకసారి నేను చూపిస్తాను, కేర్ఫుల్గా చూడండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేటప్పుడు మన కార్నర్ వచ్చింది కదా, ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేసి మనం ఇటు తిరగాలి. అలాంటప్పుడు ఏం చేయాలి, సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ వేసుకోవాలి. అంత అవసరం లేదక్క, మేము డైరెక్ట్గా తిప్పగలుగుతాము రౌండ్ అని అంటారు, అవునా? సో నేను కూడా తిప్పగలుగుతా, తిప్పగలనా తిప్పలేనా? తిప్పగలుగుతా. కానీ నేను ఎందుకు తిప్పట్లేదు అంటే ముడతలు అనేవి రావద్దు. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, బ్లౌజ్కి ఎక్కడ ముడతలు రావద్దు. సో అందుకోసం ప్రతి ఒక్క కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే మనం మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇదిగోండి చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను మిషన్ యొక్క పాదం లేపేది వచ్చేసి ఫెడల్ వచ్చేసి నాకు మోకాల దగ్గర ఉంటుంది కాబట్టి మీకు కనబడట్లేదు. చిన్న మిషన్ అయితే మీకు పైన కనబడుతుంది, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని ఫింగర్, నా హ్యాండ్ మూమెంట్ చూడండి, ఫింగర్స్ అనేవి నేను ఇలా స్ట్రైట్గా అనుకుంటూ స్టిచ్ వేసేస్తున్నా. కొంచెం స్టిఫ్ ఉన్న వాటికి ఏం కాదు, కాకపోతే ఇప్పుడు మనం డైలీ వేర్ శారీస్ ఉంటాయి చూడండి, సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా, అందుకోసమే నేను ఇలా కొంచెం జాగ్రత్తగా తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిండ్రు అనుకోండి, మీకు ముడతలు అనేవి రావు. సో మనం ఏ డైరెక్షన్లో స్టిచ్ చేస్తే ఆ డైరెక్షన్లో ఫింగర్ మూమెంట్స్ అనేవి తీసుకోవాలి, అప్పుడు మనకి ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత lining main fabric extra ఉన్నదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ కోసం మనం కటింగ్లోనే మార్కింగ్ పెట్టేసుకున్నాం, అవునా? సేమ్ అదే మార్కింగ్ పైన మనం ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోండి.
సో కింద ఎంత ఉండాలి, హాఫ్ ఇంచ్ డిస్టెన్స్. పైకి వస్తూ ఉంటే క్లాత్ లోపలికి వెళ్ళిపోతున్నట్టు ఉండాలి, క్లాత్లో కలిసిపోతున్నట్టు ఉండాలి. సేమ్ అదేవిధంగా రెండు సైడ్లు కూడా స్టిచ్ వేసేసుకోండి. నేను ఈ బ్లౌజ్ యొక్క కటింగ్లో బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే 5 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆ 5 పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో కటింగ్ వీడియోలో చూపించినాను. అదేవిధంగా సెపరేట్గా ఫ్రంట్ పార్ట్ కూడా చూపించినాను, అందులో షేప్ పర్ఫెక్ట్గా రావట్లేదు అనే వాళ్ళ కోసం. ఇప్పుడు ఈ విధంగా 2 డాట్స్ స్టిచ్ వేసిన తర్వాత కింద మనకి థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ మొత్తం థ్రెడ్ పైపింగ్ వేసి ఇచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. అదేవిధంగా కస్టమర్కి ఫినిషింగ్ నచ్చి మళ్ళీ మళ్ళీ రావడంతో పాటు నార్మల్గా మనం బ్లౌజ్కి 300 తీసుకున్నాం అనుకోండి, ఇలా స్టిచ్ చేసి ఇస్తే 350 ఛార్జ్ చేసుకున్నా కూడా వాళ్ళు ఇస్తారు, మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ వస్తారు. ఇప్పుడు కేవలం థ్రెడ్ పైపింగ్ వేసేసినాం కదా, థ్రెడ్ పైపింగ్ వేసేసిన తర్వాత నేను మళ్ళీ కాటన్ లైనింగ్ దానిపైన 1 ఇంచ్తోని స్టిచ్ వేసేస్తున్నా. ఇక్కడ నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు అబ్జర్వ్ చేయండి, ఎందుకు చేస్తున్నా అనేది నేను చెప్తాను. సో మీరు ఏమంటారు, ఆల్రెడీ గోల్డ్ కలర్ది ఒకసారి ఇది ఒకసారి స్టిచ్ చేయడం అవసరం ఆకే, గోల్డ్ కలర్దే క్లాత్ ఎక్కువ తీసుకొని ఫోల్డ్ చేయొచ్చు కదా అంటారు. సో అప్పుడు మనకు బ్లౌజ్ రిటర్న్ తీసి ఫినిషింగ్ ఎట్లా కనిపిస్తుంది, నీట్గా ఉండదు. సో కింద గోల్డ్ కలర్ది కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేస్తే మనం బ్లౌజ్ వెనకాలకు రివర్స్ తిప్పినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అందుకోసమే మనం కింద 1 ఇంచ్ పైపింగ్ తీసేసుకోవాలి. 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఇలా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నంత తిప్పేసుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. సో మనకి ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బొటిక్లో మాస్టర్స్ ఇదే విధంగా స్టిచ్ చేస్తారు. సో ఇక్కడ ఒక కుట్టు అనేది నేను వేస్తున్నా చూడండి, ఇది వచ్చేసి మనము హెమ్మింగ్ చేసేసుకోవాలి. లేదు కస్టమర్ అంటే హెమ్మింగ్ చేసేసుకుంటే అసలు కుట్టు అనేది మనకి బయటికి కనబడదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేస్తే కుట్టు అనేది బయటికి కనబడుతుంది. హెమ్మింగ్ చేసేసిన తర్వాత ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూడండి ఇక్కడ మనకి బ్లౌజ్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్ ఒకసారి చూడండి, షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. Next front part. Front part stitch చేసేటప్పుడు రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాతనే నెక్కి పైపింగ్ అనేది వేసేసుకోవాలి. లేదక్క మేము ఒకటి మొత్తం రెడీ చేసేసుకుంటాం, ఆ తర్వాత ఇంకోటి స్టిచ్ చేస్తాం అని అంటారు. అసలు మన వీడియోస్ చూస్తున్నారంటే కొత్త వాళ్ళు అయితే చూస్తారు ఎక్కువ, అవునా? సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి రెండు ఫ్రంట్ పార్ట్లను రెడీ చేస్తే రెండు కూడా ఒకే సైడ్కు అయితే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఫ్రంట్ సైడ్ ఎప్పుడు స్టిచ్ చేసినా కూడా ఇలా పక్క పక్కన పెట్టేసుకోవాలి. నెక్ కోసమైనా లైనింగ్ జాయిన్ చేసినా, హుక్స్ కాజా పట్టీలు వేసినా, డాట్స్ స్టిచ్ చేసినా, కింద షేప్ బెల్ట్ యాడ్ చేసినా, ఏం చేసినా రెండు పక్క పక్కన పెట్టేసుకొని అది ఇది కలుపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పక్క పక్కన పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకున్నాం కదా. థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఏ విధంగా జాయిన్ చేసేసుకోవాలో ఇంతకుముందే నేను మీకు క్లియర్గా చూపించిన. ఇక్కడ కేవలం థ్రెడ్ పైపింగ్ దగ్గర ఒక చూడండి, ఎందుకోసం అంటే ఇక్కడ నేను చూపించడానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఏంటి స్ట్రైట్ కట్, అక్కడ ఏమి క్లాత్ అనేది లాగినట్టు కాదు. ఫ్రంట్ పార్ట్ మనం ఎలా కట్ చేసినాం, క్రాస్ కట్లో కట్ చేసినాం. సో ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్లో కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం కొంచెం క్లాత్ అనేది గుంజినాం అనుకోండి సాగినట్టుగా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఫ్రంట్ షేప్ సరిగ్గా రాదు, అదేవిధంగా లూజ్ అయిపోతుంది. అందుకోసం కొంచెం కేర్ఫుల్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇంతకుముందు బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే ఖర్చు మార్కులు తీసేసుకున్నామో సేమ్ అదేవిధంగా రెండు సైడ్లు కూడా ఖర్చు మార్కులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు నేను ఏం చెప్పినాను, ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో రెండోది కూడా స్టిచ్ వేసేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. ఫ్రంట్ పార్ట్లో చాలామంది ఏంటి అంటే షేప్ సరిగ్గా రావట్లేదు, చెస్ట్ పార్ట్ లూజ్గా సాగినట్టుగా అవుతుంది, లేదంటే కిందున్న షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్తారు కదా, అలాంటి వాళ్ళకైతే మంచి 3 టిప్స్ అయితే చెప్పినాను, ఒకసారి చూడండి. ఇలా రెండు పక్క పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి ఏమో డాట్స్ ఉన్నాయి, మరి దీనికి డాట్స్ లేవు, మరి డాట్స్ పెట్టుకోవడం రాదు కటింగ్లో. అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క భుజం ఉంది చూడండి, ఈ భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత నెక్ సైడ్కి జరపండి. చూడండి, అబ్జర్వ్ చేయాలి మీరు ఎక్కువ, నెక్ సైడ్కి తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్కి ఎక్కువ ఉండాలి. అలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని కింద డాట్ యొక్క వెడల్పు ఒక 1-1.25 ఇంచు తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఎగ్జాక్ట్గా షోల్డర్ని చూస్తున్నట్టు ఉంది. అది ఎలా స్టిచ్ చేసినా మనము మార్కింగ్స్ లేనప్పుడు, ఒకవేళ మనకి కటింగ్లో మార్కింగ్స్ తెలుసు అన్నప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇప్పుడు నేను మార్కింగ్స్ చూపించిన కదా, సేమ్ అదే దానిపైన స్టిచ్ చేసేసుకోండి. రెండు సమానంగా షోల్డర్ సైడ్ చూస్తున్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సెకండ్ డాట్ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు హుక్స్ కాజా పట్టి సైడ్ క్లాత్ ఉంది కదా, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కింద డాట్ యొక్క వెడల్పు వచ్చేసి పావించు తీసేసుకోండి, పొడుగు వచ్చేసి సేమ్ 2.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా, మార్కింగ్స్ పెట్టేసుకున్న సైడ్ సేమ్ అదే విధంగా. సో నేను రెండు చూపించడానికి రీజన్ ఏంటి అంటే మార్కింగ్స్ ఉన్నప్పుడు లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని. ఇది థర్డ్ది మెయిన్ ఇంపార్టెంట్ చూడండి. సో ఈ మెయిన్ డాట్కి క్రాస్గా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకున్నప్పుడు రెండు సమానంగా ఒకదానిపైకి రావు, కొంచెం క్లాత్ అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్నప్పుడు రెండు కూడా ఒకదానిపైన కరెక్ట్గా కనబడతాయి. అప్పుడు మనం ఆడ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు 3.5-4 ఇంచుల వరకు అయితే తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. సేమ్ అదే విధంగా తీసేసుకుంటే ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చేసింది. క్రాస్ వస్తే కొంచెం జరిపేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు థర్డ్ డాట్ కోసం. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా 3 డాట్స్ స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే వేసేసుకోండి, అవసరం లేదు అంటే వదిలేసేసండి. ఇప్పుడు చూడండి మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఆ తర్వాత షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ లైనింగ్ తీసేసుకోండి, ఆ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోండి. ఇవి కూడా రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాతనే స్టిచ్ వేయాలి. ఆ పైన మళ్ళీ లైనింగ్, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ పైన లైనింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద స్టిచ్ అయితే వేసేస్తున్నా. రెండు పక్క పక్కన పెట్టుకోండి. ఒక సైడ్ మనకి హెచ్ అని రాసుకుంటాం చూడండి, అది హుక్స్ కాజా పట్టీ సైడ్ అనేవి, అవి రెండు సమానంగా వచ్చే విధంగా ఇలా పక్క పక్కన పెట్టేసుకొని కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ కింద సైడ్ రెండు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇది కూడా ఏమవుతుందంటే రెండు ఒకసారి స్టిచ్ వేసేసుకోకపోతే రెండు కూడా ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొత్త వాళ్ళకి చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. అందుకోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ వదిలేసి ఇంకో సైడ్ ఈ విధంగా కుట్టు వేసేసేయండి పైన సైడ్.
ఇదిగోండి, కింద కుట్టు వేయడం అవసరమా అంటే ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే కుట్టు వేయడం వల్ల కింద ఉన్న క్లాత్ అనేది పైకి ఎక్కి రాకుండా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ కట్ చేసేసుకున్నాం కదా, ఈ ఎక్కువ కట్ చేసేసుకున్న క్లాత్ వచ్చేసి కట్ చేసేసేయండి. లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూడాలి. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా ఉన్నాయి, అవునా? సో ఇప్పుడు మనం దీన్ని జాయిన్ చేసేసుకుందాం. చూడండి, జాయిన్ చేయడానికి కోసం వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటే స్టిచ్ చేయాలి ఫస్ట్. ఇదిగోండి, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కింద దానికి జాయిన్ చేస్తున్నా. జాయిన్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ అనేది ఒక పావించు కొంచెం ముందుకు జరిపి స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు డాట్ దగ్గరకు వచ్చినాక అబ్జర్వ్ చేయాలి. ఇదిగోండి, ఈ డాట్ పైన స్ట్రైట్గా స్టిచ్ వేయద్దు. ఈ డాట్ అనేది లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి దానిపైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మీరు డాట్ పైన స్ట్రైట్గా స్టిచ్ వేసిర్రు అనుకోండి, మనకి చెస్ట్ షేప్ అనేది ఇట్లా ఉబ్బెత్తుగా రాకుండా ఫ్లాట్గా గుంజి పట్టేసినట్టుగా అవుతుంది. సో ఆ విధంగా రావద్దనుకుంటే స్టిచ్ వేసేసుకొని ఇలా నెక్స్ట్ పైన ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని రివర్స్ తింపి స్టిచ్ వేసేసుకోవాలి. సో నార్మల్గా అర్థమైపోతుంది, మీరు స్టిచ్ చేస్తూ ఉంటే అర్థమైపోతుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ యొక్క ఖర్చు అనేది కనబడదు. సో నార్మల్ కాటన్ వాటికైతే ఏం కాదు, కానీ కొంచెం బనారస్ లాంటివి స్టిచ్ చేసినప్పుడు అనేవి ఇరిటేషన్ వస్తుంది, గుచ్చుకుపోతాయి. సో మనం ఇలా ఫినిషింగ్ ఇవ్వడం వల్ల కస్టమర్స్ మళ్ళీ మన దగ్గరికే వచ్చేస్తారు. ఇప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా గుంజండి, గట్టిగా లాగిన ఏం ప్రాబ్లం లేదు, క్లాత్ అనేది ఎక్కడ చినగదు. కాకపోతే ఏమైతుందంటే జస్ట్ ముడతలు అయిపోతుంది తప్ప క్లాత్ అనేది ఎక్కడ చినగదు. ఇక్కడ చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ డాట్ అనేది మనం ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీరు డాట్ పైన స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఇక్కడ డాట్ కోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, డాట్ పైన కనుక స్ట్రైట్గా స్టిచ్ వేస్తే పైన షేప్ అనేది ఇట్లా ప్రెస్ చేసినట్టు అయ్యి సైడ్కి గీతల్లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు స్టిచ్ చేసిన తర్వాత ఇలా పక్క పక్కన పెట్టేసుకొని సైడ్కి కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానం ఉన్న తర్వాత ఇలా మన సైడ్కి చూస్తున్నట్టుగా పెట్టేసుకొని రైట్ సైడ్ వచ్చేసి మనకి హుక్స్ పట్టి వస్తుంది, అవునా? సో రైట్ సైడ్ హుక్స్ పట్టీని మనం స్టిచ్ చేస్తాం. హుక్స్ పట్టి ఎటు సైడ్ ఉంటుంది? లోపల సైడ్ ఉంటుంది. సో లోపల సైడ్ ఉంటుంది కాబట్టి మనకి బయట మన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఒక కుట్టు అనేది వేసేసుకుంటున్నా. మనకి కనబడే సైడ్ ఒక కుట్టు అనేది వేసేసుకొని ఇలా రివర్స్ తింపేసుకొని ఇదిగోండి 1 folding 2 fold 1 fold 2 fold చేసేసుకుంటూ దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. సో ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి కేవలం మనం కాటన్ లైనింగ్ మాత్రమే తీసేసుకున్నాం, దీనికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత పైన కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని కింద ఉన్న ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇదిగోండి, కొంచెం స్టార్టింగ్లో రబ్ చేసేసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. మళ్ళీ పైన ఉన్నది కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మనకి థ్రెడ్ పైపింగ్ వేసినాం కాబట్టి, థ్రెడ్ పైపింగ్ లేదనుకోండి నార్మల్గా స్టిచ్ వేసేసుకొని తర్వాత హెమ్మింగ్ పట్టి అనేది రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసం మనం ఏం చేస్తున్నామంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసము కాజా అనేది పట్టి అనేది మనకి బయటికి కనబడుతుంది. సో కాబట్టి మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. ఇది మనకి బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసం లోపల సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. కాజా పట్టి ఏమో లోపల సైడ్ స్టిచ్ వేసుకొని బయటికి ఫోల్డ్ చేసేసుకోవాలి. అదే హుక్స్ పట్టి అయితే పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. కానీ కాజా పట్టి స్టిచ్ వేసేటప్పుడు మనం ఎక్కడి వరకు కుట్టు వేస్తున్నామో అక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేసుకోవాలి. చాలామంది హుక్స్ కాజా పట్టీల్లో అసలు ఏం ఉండదు, కానీ అందులో చాలామంది 90 మెంబర్స్ మిస్టేక్ చేస్తారు. సో మీరు ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పింది వినడం కంటే ఎక్కువగా నేను ఏదైతే స్టిచ్ చేసి చూపిస్తున్నానో దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఉండాలి. ఇదిగోండి, 1 fold 2 fold, second time fold చేసేటప్పుడు ఇంతకుముందు మనం కుట్టు వేసినాం చూడండి, ఆ కుట్టు వరకు మాత్రమే ఉండాలి. ఓకే, ఇక్కడ మనం ఒక ఫ్యాబ్రిక్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసినట్టుగా అయిపోతుంది. సో చాలామంది హుక్స్ పట్టి ఒక నెక్ తక్కువ వస్తుంది, కాజా పట్టి ఒక నెక్ ఎక్కువ అవుతుంది అని అంటారు కదా. సో దాని రీజన్ ఏంటి అంటే దీనివల్లనే మీకు అట్లా అనిపిస్తుంది. కానీ కాజా వచ్చేసి మనము స్టిచ్ పక్కనే వేసేస్తాం కాబట్టి మనకి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కనబడడం అలా కనిపిస్తుంది, కానీ వేసుకున్నప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం రాదు. మధ్యలో ఇంకొక కుట్టేస్తున్నా, ఇవి రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం చూడండి, హుక్స్ కాజా పట్టీలు సమానంగా వచ్చినాయా రాలేదా? పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. హుక్స్ కాజా పట్టీలు అనేవి మనకి సమానంగా వచ్చేసినాయి. ఇప్పుడు వెనకాల భాగం రెడీ అయిపోయింది, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవి రెండు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ మనం పైపింగ్, థ్రెడ్ పైపింగ్ అనేది సెపరేట్ సెపరేట్గా జాయిన్ చేసేసుకున్నాం. ఓకే, సో ఖచ్చితంగా కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోవాలి. యాక్చువల్గా థ్రెడ్ పైపింగ్ అనేది మొత్తం ఫ్రంట్ బ్యాక్ కలిపి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు, అది నేను తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసి షోల్డర్ దగ్గర కత్తెర యొక్క వెనకాల భాగంతో ప్రెస్ చేయండి. ఎందుకంటే ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేసినప్పుడు అక్కడ లేచినట్టుగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా స్టిచ్ చేస్తే లేవ్వదు. ఇప్పుడు రెండు భుజాలు జాయిన్ చేసిన తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ భుజం దగ్గర 4 సమానంగా ఉండాలి, కొంచెం కూడా ఎక్కువ తక్కువ ఉండొద్దు. ఎక్కువ తక్కువ ఉంటే చేతులు జాయిన్ చేసినప్పుడు ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా 4 సమానంగా ఉండాలి, అప్పుడే మనకి చేతి యొక్క కింది భాగంలో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమవుతుంది కదా? చంక యొక్క కింది భాగంలో అదే విధంగా షోల్డర్ దగ్గర పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడు మనకి చేతి యొక్క కింది భాగంలో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదే విధంగా ఇక్కడ హ్యాండ్స్ కూడా లైనింగ్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసి పెట్టుకున్న తర్వాత నేను హ్యాండ్స్కి లోతు ఎప్పుడు కూడా స్టిచ్చింగ్లో చూపిస్తాను అని చెప్తాను కదా, ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కిందిది ఆ పైన వదిలేసి మధ్యలో ఉన్న రెండింటికి కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లోతు కట్ చేసేసిన తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మనకి ఒక ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది. దీనికి ఫిట్టింగ్ లైన్ అనేది లోపలికి వెళ్ళిపోయింది, కనబడట్లేదు మీకు. సేమ్ హ్యాండ్స్కి కూడా ఫిట్టింగ్ లైన్ దగ్గర 4 సమానం ఉండాలి. సో ఈ విధంగా ఫిట్టింగ్ లైన్ దగ్గర సమానం ఉండడం వల్ల మనకి చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేస్తుంది. అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో అంటే చంక కింద లూజ్ కానీ టైట్ కానీ కాదు. ఒకవేళ లూజు టైట్ అయినా కూడా మనం సాల్వ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. ఎందుకంటే ఒక కుట్టు అయినా వేసుకోవచ్చు, కుట్టు విప్పినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంటే ఫిట్టింగ్ లైన్ దగ్గర 4 సమానం ఉండాలి. అప్పుడే మీకు సైడ్ జాయింట్స్ దగ్గర చంక లూజు టైట్ అలాంటి ప్రాబ్లం ఉండవు. ముడతలు కానీ టైట్ కానీ అయ్యే ఛాన్సెస్ అస్సలు ఉండవు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లోతు తీసుకున్నాం చూడండి. ఈ లోతు తీసుకుంది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్ కచ్ మార్క్ వచ్చేసి షోల్డర్ కుట్టు పైన పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు పైన వేసేసుకొని షోల్డర్ భుజం దగ్గర నుండి వెనకాల సైడ్కి కానీ భుజం దగ్గర నుండి ముందు సైడ్కి కానీ స్టిచ్ వేసేసుకోండి. ఎటు సైడ్ స్టిచ్ వేసుకున్నా ఏం పర్వాలేదు. కానీ కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుంది అంటే రెండు క్లాత్లు సమానంగా రావు. చేతి యొక్క క్లాత్ కానీ బాడీ యొక్క క్లాత్ కానీ సమానంగా రాదు. అప్పుడు ఏం చేస్తారు, అయ్యో సమానంగా లేవు కదా అనేసి చేతు క్లాత్ కానీ గుంజడము, లేదంటే బాడీ పార్ట్ని కానీ గుంజడం, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే చేస్తూ ఉంటారు. సో మీరు చేసే ఆ మిస్టేక్ వల్ల ఏమవుతుందంటే చంక భాగంలో అంటే హ్యాండ్స్ జాయిన్ చేసిన ప్లేస్లో సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. ఎందుకు, మనం హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ను లాగుతున్నాం కాబట్టి సన్న ముడతలు వస్తాయి. సో ఇప్పుడు ఆ సన్న ముడతలు రావద్దంటే ఏం చేయాలి, మనం క్లాత్ అనేది లాగకుండా జస్ట్ లూజ్గా పట్టుకొని స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ వేసేసేయండి. ఈ కుట్టు అనేది ఈక్వల్ డిస్టెన్స్తో రావాలి, అంటే ఒక గీత గీసినట్టుగా రావాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇంకో సన్న ముడతలు వచ్చే ఛాన్సెస్ కూడా అస్సలు ఉండవు. 100కి 100% సన్న ముడతలు రాకుండా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండో చేతి కూడా స్టిచ్ వేసేసుకోండి. రెండు చేతులు కూడా సమానంగా స్టిచ్ వేసేసుకోండి. ఓకే, ఇక్కడ కూడా చూడండి లోతు తీసుకున్నాం చూడండి, ఇక్కడ లోతు తీసేసుకున్నది వచ్చేసి ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి, బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా, అదేవిధంగా ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రాని వాళ్ళు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ కటింగ్ వీడియో నేను ఛానల్లో పోస్ట్ చేసినాను. అదే బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో ఇది. చాలామంది ఏమంటారంటే మీరు ఏదైతే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నారో అదే స్టిచ్చింగ్ చేయండి అని అంటున్నారు కదా. సో దీని యొక్క కటింగ్ వీడియోస్ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. ఈ రోజు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో. ఈ ఒక్క వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు బ్లౌజ్ కటింగ్ రాకపోయినా కూడా టైలర్ షాప్కి వెళ్ళి స్టిచ్ చేస్తే ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తే మినిమం తక్కువలో తక్కువ ఒక 100 రూపాయలు అయితే ఇచ్చేస్తారు. అలాంటి బ్లౌజ్లో మీరు కటింగ్ లేకుండా స్టిచ్చింగే చేసుకోవాలంటే 4-5 బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకోగలుగుతారు. సో ఒకరోజు 5 బ్లౌజులు స్టిచ్ చేసినా కూడా మినిమం ఒక 3 బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్నా కూడా మీకు ఒక 300 వచ్చేస్తాయి. అంటే ఒక రోజుకి 300, నెల మొత్తం కలిపితే 9000 అయితే వచ్చేస్తాయి కదా.
సో ఖచ్చితంగా అసలేం రావట్లేదు, ఎన్నిసార్లు ట్రై చేసినా రావట్లేదు అనుకునే వాళ్ళు కేవలం స్టిచ్చింగ్ అయినా నేర్చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ కటింగ్ చేసే వాళ్ళు అన్ని మార్కింగ్స్ వేసి ఇస్తారు కదా, మీరు కనీసం స్టిచ్చింగ్ నేర్చుకున్నా కూడా మీకు 100% యూజ్ అవుతుంది. ఇప్పుడు చేతులు జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ వేసేస్తాం. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి ముందు వెనకాల. ఆ తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ పట్టి స్టార్టింగ్ పట్టుకోండి. పట్టుకొని ఇలా టైట్గా పట్టుకొని లాస్ట్ వరకు పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. మనం కట్ చేసేసుకునేటప్పుడు ఫిట్టింగ్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అదే లైన్ సేమ్ అదే లైన్ పైన కుట్టు అయితే వేసేసుకోండి. ఇక్కడ మనం చేతులు జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఖర్చు ఉన్నది చూడండి, ఈ ఖర్చు అనేది చేతుల సైడ్ చూస్తున్నట్టు ఉండాలి. అది లేదనుకోండి రివర్స్ అయిపోతే, మనం వేసుకునేటప్పుడు రివర్స్ అయిపోతే అక్కడ కూడా ముడతలు వచ్చేస్తాయి. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లోపల సైడ్కి వెళ్ళిపోయింది, అందుకోసం ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అయితే ఒకసారి చూసుకున్నాను. చూసుకొని ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ చూడండి, ఇక్కడ లైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చేసిందో. నెక్స్ట్ ఇక్కడ కాజా పట్టి, కాజా పట్టి ఏమో కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తామో ఆ రెండు మార్కింగ్స్ పట్టేసుకొని స్ట్రైట్గా లాస్ట్ వరకు పట్టేసుకోండి. హుక్స్ పట్టి అయితేనేమో స్టార్టింగ్, కాజా పట్టి అయితేనేమో కాజాలు ఎక్కడ వరకు స్టిచ్ చేస్తామో అక్కడ వరకు పట్టుకొని స్ట్రైట్గా లాస్ట్ కార్నర్ వరకు పట్టేసుకోండి. ఆ సైడ్కి ఫ్రంట్ది ఎక్కువైతుందా బ్యాక్ది ఎక్కువైతుందా అనేది అవసరం లేదు, మిడిల్ పాయింట్ నుండి రెండు సమానంగా పట్టేసుకోండి చాలు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ పైన మార్క్ చేసేసుకోండి. ఇక్కడ రెండు లైన్లు ఎందుకు కనబడుతున్నాయి అంటే రెండు లైన్ల గురించి నేను వీడియోలో కటింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన మిస్టేక్స్, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తారు అనేసి. సో అంతేగాని ఇక్కడ నేను మీకు ఏదో చూపించడానికి నేను మళ్ళీ ఒక మార్కింగ్ అయితే చెయ్యలేదు. కటింగ్ వీడియోలో చాలామంది చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మిస్టేక్ చేస్తున్నారు అనేసి నేను ఒక డౌట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసిన, అదే లైన్ తప్ప వేరేం లేదు. ఇప్పుడు అటొక కుట్టు ఇటొక కుట్టు వేసేసినాం కదా, కుట్టు వేసేసిన తర్వాత నడుము కొలతను చూడండి, కొలత బ్లౌజ్తో కుట్ చెక్ చేసేసుకుందాం. ఎందుకంటే మనం కటింగ్ చేసినప్పుడు ఉన్న మార్కింగ్ పైన చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సరే, నడుము కొలత చూసుకున్నాం. చెస్ట్ కొలత ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ చంక వరకు కనుక మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా చూడండి, 100% కాదు 100% పర్ఫెక్ట్గా వచ్చేసింది. అదేవిధంగా చేతులు ఇప్పుడు ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు పర్ఫెక్ట్గా వచ్చేసింది అనుకోని మనకి చంక దగ్గర గుంజవు. ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా సైడ్కి 3 or 4 stitches అయితే వేయాలి. సేమ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్కి వేసేసుకోండి. ఇక్కడ ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసిన అని చెప్పట్లేదు, కానీ కస్టమర్ వేసేసుకుంటే మాత్రం 100కి 120% బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడే మనకి బ్లౌజ్ కుదురుతుందా కుదరదా తెలుస్తుంది. సరే అక్కయ్య మీకు తెలిసింది, మరి మాకు ఎలా తెలుస్తుంది అని అంటే అది ఎక్స్పీరియన్స్ని బట్టి మాత్రమే తెలుస్తుంది. కొన్ని కొన్ని బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు మాకు కూడా డౌట్ అనిపిస్తుంది, ఇది కస్టమర్కి కుదరదు, కస్టమర్ ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ వస్తుంది, ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది అని మాకు తెలుస్తుంది. ఏ ప్రాబ్లం అవుతుంది అని కరెక్ట్గా తెలియకపోయినా ప్రాబ్లం ఉంది ఈ బ్లౌజ్లో అనేది మాత్రం మనకి తెలిసిపోతూ ఉంటుంది. సో అది ఏ విధంగా అనేది ఎక్స్పీరియన్స్తోని మాత్రమే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా సైడ్ ఫిట్టింగ్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క అవుట్పుట్ ఒకసారి చూడండి, లైన్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినా, రెండు సైడ్లో, ఒక సైడే కాదు.
టూ సైడ్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. అదేవిధంగా చేతి ఒక కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేసింది. థ్రెడ్ పైపింగ్ కూడా మీకు ఎంత ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా కనబడుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.